ఓం శ్రీమాత్రే నమః. కలో చండీ వినాయకౌ. అసలు చండీ హోమాన్ని ఎవరు చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, చండీ హోమం విశేషత ఏంటి? పన్నెండవ అధ్యాయంలో స్వయంగా అమ్మవారే చెప్పినటువంటి ఈ చండీ హోమం యొక్క ఫలశ్రుతి ఏంటి అనే విషయాలను మేం చేసినటువంటి చండీ హోమాన్ని బ్యాక్గ్రౌండ్గా చూపిస్తూ మా గురువుగారు చేపించినటువంటి ఈ చండీ హోమంలో మేం తెలుసుకున్న విషయాలను గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అయితే ఒక ముఖ్య గమనిక, ఈ వీడియోను ఖచ్చితంగా అదృష్టం ఉన్నవాళ్ళు మాత్రమే చూడగలుగుతారు, వినగలుగుతారు మనసు పెట్టి. లేదంటే ఈ వీడియో మీకు నచ్చకపోతే ఇప్పుడే స్కిప్ చేయండి వెంటనే. అలాగే లైక్ చేయమని కూడా నేను చెప్పను. ఎందుకనంటే అంత విశేషమైనటువంటి ఈ చండీ హోమం గురించి తెలుసుకోవాలంటే అదృష్టం ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉండాల్సిందే. తెలిసిన వాళ్ళు పర్వాలేదు, తెలియని వాళ్ళు తెలుసుకొని ఇకపైన మీరు భవిష్యత్తులో అదృష్టం ఉంటే చేసుకునే చండీ హోమ విశిష్టతను తెలుసుకుని చేసినట్లయితే కలిగేటువంటి అనుభూతి ఫలితం అపారం. ఒక్క చండీ హోమమే కాదండి, ఏ పూజ చేసినా దాని ప్రాశస్త్యాన్ని విశిష్టతను తెలుసుకొని చేసినట్లయితే కలిగే అనుభూతి అంతా ఇంత కాదు, ఫలితాలు కూడా రెట్టింపుగానే ఉంటాయి. మనసు పెట్టి కూడా మనం పూజ చేయగలుగుతాము. హోమాన్ని చేయబోయే వారే కాకుండా చేసిన వారు కూడా ఇది శ్రద్ధగా వినండి. అంటే మేము ఇంత మంచి హోమాన్ని చేసుకున్నామా అనే ఫీల్ను ఫీల్ అవుతారనేసి నేను పర్టికులర్గా చెప్తున్నానండి. ఇక ల్యాగ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తుల స్వరూపమే చండీమాత. ఈ చండీమాత మహత్యాన్ని మార్కండేయ పురాణంలో ఉన్నటువంటి దుర్గా సప్తశతి, దీన్నే తెలుగు రాష్ట్రాలలో చండీ సప్తశతి అని, అలాగే దేవి మహత్యం అని కూడా చెప్తూ ఉంటారు. ఇందులో సవివరంగా అమ్మవారి గురించి వివరించడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే బ్రహ్మాది దేవతలు చండీమాత వైభవాన్ని కీర్తించే శక్తివంతమైనటువంటి మంత్రాల కదంబమే ఈ చండీ సప్తశతి అని చెప్పవచ్చు. చండీ సప్తశతి అర్థం తెలుసుకుందాం. చండీ అంటే చండీ అమ్మవారు, సప్త అంటే ఏడు, శతి అంటే వంద, అంటే ఏడు వందల శ్లోకాలతో చండీ అమ్మవారికి చేసే పారాయణ పద్ధతినే చండీ సప్తశతి లేదా దుర్గా సప్తశతి, దేవీ మహత్యం అని కూడా చెప్తారు. ఈ సప్తశతితో చేసేదే చండీ హోమం. చండీ సప్తశతి అంటే అర్థం తెలుసుకున్నాం. మరి సప్తశతులు ఎవరో తెలుసుకుందామా? వారెవరంటే ఏడుగురుంటారు. ఒకటి బ్రాహ్మి, రెండు నందజ, మూడు రక్తదంతిక, నాలుగు శాకాంబరి, ఐదు దుర్గా, ఆరు భీమ, ఏడు భ్రామరి అనే ఏడుగురు దేవతామూర్తులకు సప్తసతులని పేరు. వారి మహత్య వర్ణనతో కూడినటువంటి మంత్రాలు కాబట్టి చండీ సప్తశతి అని పేరు వచ్చింది. ఈ చండీ సప్తశతితోనే ఈ హోమాన్ని చేస్తూ ఉంటారు. దుర్గా సప్తశతి మూడు భాగాలుగా పదమూడు అధ్యాయాలుగా ఉంటాయి. వీటిలో మధుకైటభ వర్ణన, శంభు నిశంభుల రాక్షసుల వధ, రక్తబీజుని మహిషాసురుని వధలతో పాటుగా అనేక రాక్షసులను సంహరించినటువంటి అమ్మవారి యొక్క మహత్యాన్ని, అలాగే బ్రహ్మాది దేవతలు చేసినటువంటి పవిత్ర దేవీ స్తోత్రాలు ఉంటాయన్నమాట.
హోమం చేస్తున్నప్పుడు పదమూడు ఆహుతులు ఇస్తూ ఉంటారనమాట. అంటే నేను మేము చేసినప్పుడు కూడా మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క జంటతో వేయించారు. మేము చు- కూర్చున్న రోజు కరెక్ట్గా పదమూడు మంది కూర్చున్నాం అనమాట. అలా నేను గమనించినవి ఏంటంటే అందులో చెరుకు ముక్కలు, ఇప్ప పువ్వు ప్రత్యేకంగా వేస్తూ ఉంటారనమాట. తేనె, కొబ్బరి చిప్పలు, జామకాయలు, గుమ్మడి పండు, కదలీ ఫలము, మారేడు, తోక మిరియాలు, తెల్ల ఆవాలు, ఆకుకూరలు, తోటకూర, ఇలా ఒక్కొక్క పదార్థాన్ని ఒక్కొక్క ఆహుతికి ఒక్కొక్క చాటలో పెట్టి అమ్మవారికి తాంబూలంతో సహా ఇంకా కొన్ని కొన్ని వేశారండి. అవన్నీ కూడా వేసేసి అమ్మవారికి జయ జయ ధ్వానాలు చేస్తూ ఒక్కొక్కరి జంటతో కూర్చున్న వాళ్ళతో అందులో ఆహుతిలో వేయించారనమాట. ఇలా పదమూడు ఆహుతులను చేయిస్తూ ఉంటారు. అయితే ఈ హోమాన్ని మనం ఎవరు చేయాలి అని అంటే ఇది ఖచ్చితంగా ఉపాసన చేసే ఉపాసకుల ద్వారా మాత్రమే చేయాలి, గురువుల ద్వారా. అంటే వాస్తవానికి చెప్పాలంటే ఎవరు కూడా భక్తులు కూర్చొని ఈ హోమాన్ని చేయకూడదు. చేయకూడదు అని అంటే వాళ్ళ స్వహస్తాలతో చేయకూడదు. గురువుగారు చేస్తూ ఉంటే మనము చూసి మన గోత్రనామాలు అంటే మనం చేయించుకున్న చేయించుకోవడానికి దగ్గరలో కూర్చొని మన గోత్రనామాలు చెప్పుకొని గురువుగారు చెప్పే విధి విధానాన్ని చేస్తూ చూస్తూ మనం ఉండాల్సిందే తప్ప అన్ని హోమాలలో లాగా ఈ హోమాన్ని మనం చేస్తే కుదరదంట. ఎందుకంటే అమ్మవారు చాలా ఉగ్రంగా కోపంగా ఉంటారట. ఏ చిన్న మిస్టేక్ జరిగినా కానీ అనర్థాలు జరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి గురువులు ఉపాసకులు చేస్తేనే మంచిదని చెప్తుంటారు. కానీ మనం వినం కదా, మనమే చేస్తుంటామని అంటాము. అయితే మనము హోమంలో వేసేటువంటి ద్రవ్యాలు కింద పడవచ్చు, పక్కకు పడవచ్చు, వేసేవి సరిగా అక్కడ హవిస్సులు అనేది సరైన సమయంలో వేయకపోవచ్చు. అందుకోసం అనేసి అదే గురువు గారు వేసినట్లయితే కరెక్ట్గా వేస్తారు. కాబట్టి అందులో ఉన్నటువంటి ఏదైనా లోటుపాట్లు ఉంటే అవి ఆ ఫలితం కూడా వారికి, పురోహితుల వారికే చెందుతుందంట. ఆ తప్పులు కూడా వారికి చెందుతాయంట. అందుకోసమనే మనము దగ్గర కూర్చొని గోత్రనామాలు చెప్పుకొని చూసి విన్నంత మాత్రాననే పురోహితులు చేసేటువంటి ఈ హోమ ఫలితం అంతా కూడా మనకే వస్తుందంట. ఇందులో జరిగేటువంటి చిన్న చిన్న లోటుపాటులుంటే అవి పురోహితుల వారికి చెందుతాయి. కాబట్టి ఈ చండీ హోమాన్ని పురోహితుల వారు ఎలా చెప్తే అలా చేయాలని చెప్తుంటారు పెద్దవాళ్ళు. అయితే ఇది నేను అడిగాను, ఇంతమంది జంటలు కూర్చుంటారు కదండి, వేయడానికి వీలవుతుందా అని అంటే యాక్చువల్లీ మీరు వేయ వేయరండి, పురోహితుల వారే వేస్తారని చెప్పారు పంతులమ్మ గారు. కానీ అర్థం కాలేదు అప్పుడు. తర్వాత ఇది చేస్తుంటే మా గురువు గారు ఈ హోమ విశేషతను వివరిస్తుంటే గూస్ బంప్స్ వచ్చాయండి. అందుకోసమనే ఈ వీడియోని మీకు చెప్తున్నాను ఇంత వివరంగా ఇన్నిసార్లు. అసలు చండీ హోమం ఎందుకు చేయించుకోవాలి అని అడిగినట్లయితే, మన జీవితంలో మనకు ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఆ సమస్యలకు పరిష్కారం అనేది మనకు తెలియనప్పుడు, అన్ని విధాల క్షేమంగా ఉండాలని అనుకున్నప్పుడు మనకు సాంప్రదాయంగా శాస్త్రపరంగా చెప్పబడేటువంటి శాంతియుత మార్గం దుర్గా సప్తశతి. ఇది తిరుగులేని బ్రహ్మాస్త్రం అన్నమాట. ఈ దుర్గా సప్తశతితో చేసే హోమాన్నే చండీ హోమం అని అంటారు. ఈ చండీ హోమంలో అమ్మవారి అనుగ్రహం చాలా సులువుగా దొరుకుతుంది. మన పరిష్కారాలకు సరైన మార్గం దొరుకుతుంది.
ఒకప్పుడు ఈ చండీ హోమాన్ని పూర్వం రాజులు మాత్రమే చేసేవారంట. ఎందుకంటే రాజ్యం బాగుండాలని, శత్రు వినాశనం అనేది జరగాలని, ప్రజలు అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవించాలని ఆకాంక్ష ఆకాంక్షిస్తూ లోకోద్ధరణ కోసం అనేసి ఈ హోమాన్ని చేసేవారు. ఈ కాలంలో రాజకీయవేత్తలు కూడా చేస్తున్నారు. ఈ హోమం ఎంతో విశేషమైనది. ఇది చేయలేని వారు చూసినా కానీ లేదా హోమగుండానికి నమస్కరించిన, హోమ విభూదిని పెట్టుకున్న భక్తులందరికీ కూడా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. చండీ హోమం జరిగిన చోట అకాల మరణాలు ఉండవు, దుర్భిక్షం అసలు ఉండనే ఉండదు, దుఃఖం అనేది దరిచేరదు. లోక కళ్యాణం కోసం, సర్వజన హితం కోసం పరబ్రహ్మ స్వరూపిణి అయిన చండీమాతను పూజించి ఆరాధించాలని సూత సంహిత తెలియజేస్తుంది. దుర్గా సప్తశతిలో పదమూడు అధ్యాయాలు ఉంటాయని అనుకున్నాం కదండి. ఇందులో ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క విశేషత ఉంటుంది. కానీ పన్నెండవ అధ్యాయంలో సాక్షాత్తు అమ్మవారే దేవతలతో చెప్పినటువంటి ఫలశ్రుతి ఉంటుంది. తన యొక్క మహత్యాన్ని వింటే ఏం ఫలితం కలుగుతుంది, చండీ హోమాన్ని చేస్తే ఏం ఫలితం కలుగుతుంది, పారాయణం చేస్తే ఏం ఫలితం కలుగుతుందో తెలియజేస్తుంది. చండీ సప్తశతిలో పదకొండవ అధ్యాయం వరకు శుంభ నిశుంభుల రాక్షసుల, రక్తబీజుల, మహిషాసురుడు అనే రాక్షసులను సంహరించి అనేక రాక్షసులను సంహరించిన తర్వాత విజయాన్ని సాధించినటువంటి అమ్మవారు ఎనిమిది ఏళ్ల బాలా త్రిపుర సుందరిగా ఉంటుంది. అప్పుడు అమ్మవారిని ఉచిత ఆసనం పైన శ్రీమన్నారాయణుడు కూర్చుండబెట్టి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అనే నారాయణి మంత్రంతో అమ్మవారిని స్తుతించి బ్రహ్మ సహిత మహేశ్వరులు దేవతలు అందరూ కూర్చొని ఉండగా అమ్మవారు స్వయంగా ఇలా హోమం చేసేటప్పుడు ఎవరైతే అమ్మవారిని మహాత్యాన్ని వింటూ స్మరిస్తారో వారికి ఉన్నటువంటి ప్రతి బాధలను తొలగిస్తాను అని అంటుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు అని నేను వారిని ప్రతి బాధను తొలగిస్తానని అమ్మవారే స్వయంగా చెప్తారు. అంతేకాకుండా ఇంకా ఇలా సెలవిచ్చారు అమ్మవారు. చండీ పారాయణంలో ఉన్న మధుకైటభుల వదను కానీ, శుంభ నిశుంభుల వదను కానీ, రాక్షసుల వదను కానీ, మహిషాసుర సంహారంకు సంబంధించిన కథను కానీ ఎవరైతే భక్తితో పారాయణం చేస్తారో, వింటారో, హోమం చేస్తారో అది కూడా అష్టమి నాడు కానీ, చతుర్దశి నాడు కానీ, నవమి నాడు కానీ తిథులలో ఎవరైతే చేస్తారో, వింటారో వారికి ఏ రకమైనటువంటి పాపము అంటదు. అలాగే వారి జీవితంలో దరిద్రం అనేది దరిచేరదు. సకల సంపదలతో ఉంటారు. బంధువర్గాలతో విరోధము ఉండదు. శత్రుబాధ అనేది ఉండదు. ఒకవేళ ఉన్నా కానీ వారు మనకు ఆకర్షితులవుతారు లేదా ఓడిపోతారు, పారిపోతారు. దొంగల భయము అనేది ఉండదు. రాజభయం కూడా ఉండదు. అంటే అధికారుల భయం కూడా ఉండదన్నమాట.
అస్త్రశస్త్రాల వల్ల ఉండేటువంటి ఆయుధాల భయం కూడా ఉండదు. నీటి భయం కూడా ఉండదు. అంటే జలగండం అంటారు కదండి, అలాంటివి కూడా ఉండదు. మన శరీరంలో వచ్చేటువంటి జలదోషాలు కూడా రానివ్వను అని అమ్మవారే చెప్పారు స్వయంగా. మళ్ళీ మళ్ళీ అమ్మవారు ఇలా చెప్తున్నారు, చండీ హోమాన్ని చేయటం ద్వారా కానీ, వినడం ద్వారా కానీ, చూడటం ద్వారా కానీ వారికి ఎటువంటి అంటువ్యాధులు రానివ్వను, త్రివిధ తాపత్రయాలను కూడా రానివ్వను స్వయంగా అమ్మవారే చెప్తారు. అప్పుడు దేవతలు అమ్మవారిని ఇలా అడుగుతారు, ఈ దేవీ మహత్యాన్ని ఎప్పుడు పారాయణం చేయాలి, ఎప్పుడు వినాలి, ఎప్పుడు హోమాన్ని చేయాలి అని అడుగుతారు అమ్మవారిని. అప్పుడు అమ్మవారు బలి ప్రదానం చేసే సమయంలో, అంటే జంతు బలి కాదండి, బలాన్ని ఇచ్చే నైవేద్యం పెట్టే సమంగా, అంటే సరిగా చెప్పాలంటే అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది కదండి, అన్నదాన కార్యక్రమం అంటాం కదా, వినాయకుడి నవరాత్రుల్లో కానీ దేవ నవ నవరాత్రుల్లో కానీ ఇలా అన్న సంతర్పణ ఎప్పుడైతే పెట్టుకుంటామో ఆ సమయంలో చేయటం వల్ల, అలాగే అగ్ని కార్యక్రమాలు అంటే యజ్ఞాలు, యాగాలు, హోమాలు జరిగే సమయాలలో కూడా ఈ చండీ హోమ పారాయణం, శ్రవణం, హోమం చేయవచ్చని చెప్తుంది. అంతేకాకుండా శరన్నవరాత్రులలో ఎవరైతే ఈ చండీ హోమాన్ని చేస్తారో, దుర్గా సప్తశతిని వింటారో, పారాయణం చేస్తారో వారందరికీ కూడా పుత్ర పౌత్రాది సంతా సంతతిని పెంచి అలాగే వారికి ధన ధాన్యాది సంపదను పొందుతారని అమ్మవారే స్వయంగా చెప్పారు. ఇంకా ఏదైనా శాంతి కర్మలను చేయించుకున్నప్పుడు, అంటే నవగ్రహ శాంతులే కావచ్చు, ఇంకా ఏవైనా శాంతులే చేయించుకున్నప్పుడు ఈ దుర్గా సప్తశతిని చేయించుకోవటం చాలా మంచిదని చెప్పారు. దుస్వప్నం వచ్చినప్పుడు, అంటే చెడు కలలు, భయంకరమైనటువంటి కలలు వచ్చి వేధిస్తున్నప్పుడు ఈ దుర్గా మహత్యాన్ని పారాయణం చేయటం, హోమం చేయటం, శ్రవణం చేయటం కూడా చాలా మంచిది. దుస్వప్నాలు తొలగిపోతాయని చెప్పారు. జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోష పీడ నివారణకు, అలాగే పిల్లలకు చాలా మందికి బాలారిష్ట దోషాలు ఉంటాయి కదా, వారికి కూడా చేయించుకోవటం ద్వారా ఈ బాల అరిష్టాలు అనేవి తొలగుతాయని అమ్మవారే స్వయంగా చెప్పారు. స్నేహితుల మధ్యలో వచ్చినటువంటి విభేదాలు తొలగిపోయి స్నేహం మరింత పెరిగి కొనసాగడానికి ఈ చండీ సప్తశతి మంచి ఫలితం ఇస్తుందని అమ్మ చెప్పింది. చెడుదారి పట్టిన వారి బుద్ధిని మార్చడానికి ఈ దుర్గా సప్తశతి మంచిగా దోహదం చేస్తుందని, కుటుంబంలో ఎవరైనా అంటే కొడుకే కావచ్చు, కూతురే కావచ్చు, తండ్రే కావచ్చు, తల్లే కావచ్చు, ఎవరైనా చెడు మార్గం పట్టినప్పుడు ఈ చండీ హోమం చేసుకోవచ్చు. అంతేకాకుండా భూత ప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయి. ఇక ఏ బాధలు లేని వారు ఉంటారు కదండి, వారికి కూడా ఈ హోమం చేయటం ద్వారా ముక్తి లభిస్తుంది. అంటే ముక్తి కోసం కూడా ఈ హోమాన్ని చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ప్రతిరోజు చేసేటువంటి ధూపదీప నైవేద్య పూజలే కావచ్చు, బ్రాహ్మణ సంతర్పణనే కావచ్చు, జప హోమాదులే కావచ్చు, అన్న సంతర్పణే కావచ్చు, దీపారాధనే కావచ్చు, ఇవన్నీ చేస్తే కలిగేటువంటి ఫలితం ఏదైతే ఉంటుందో దానికంటే కూడా ఎక్కువ రెట్లు ఈ దుర్గా సప్తశతి పారాయణం అనేది ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందని అమ్మవారే చెప్పారు సాక్షాత్తుగా. యుద్ధంలో అమ్మవారు చేసినటువంటి దుష్ట సంహార కథను వింటే శత్రుభయం తొలగిపోతుందంట. అంతేకాకుండా దేవి సప్తశతిలో బ్రహ్మాది దేవతలు చేసినటువంటి అమ్మవారికి స్తోత్రాలను విన్నట్లయితే మంచి బుద్ధిని ప్రసాదిస్తుందని చెప్తారు. భయంకరమైనటువంటి కారడవుల్లో వచ్చేటువంటి ప్రమాదాల నుండి దేవీ మహత్యం వినడం వల్ల, స్మరించటం వల్ల బయటపడతారు. అంతేకాకుండా క్రూర మృగాల బారి నుండి, దొంగల బారి నుండి, శత్రువుల బారి నుండి పడకుండా ఈ దుర్గా సప్తశతిని స్మరించిన, స్తుతించిన, పారాయణం చేయటం వల్ల బయటపడతారని చండీ అమ్మవారే సాక్షాత్తుగా చెప్పారు. శ్రీ మహాకాళి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు నిత్యమైనది, సత్యమైనది, సనాతనమైనది. ఎప్పుడైతే అధర్మం విజృంభిస్తుందో అప్పుడు ఆమె అవతరించి సర్వ బాధలను తొలగిస్తుంది. ఆ అమ్మ పాదాలను నమ్మకంతో ఎవరైతే పట్టుకుంటారో వారికి పుత్ర పౌత్ర సంపదలిచ్చి లేనిదంటూ లేదు అనే విధంగా అన్నీ అమ్మ సమకూరుస్తుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. హోమమంతా అయిపోయిన తర్వాత గురువుగారు ఇలా చెప్తారు, ఇది మాత్రం భక్తి శ్రద్ధలతో తప్పులు పొరపాట్లు లేకుండా చేయండి. అప్పుడే మనం తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్లను అమ్మ క్షమించి శుభ ఫలితాలను ఇస్తుంది.
శ్రియం దేహి మే భవ్యవాహన ఓం నమ ఇది. నమస్కారం చేసుకోండి. మగవాళ్ళు కుడి చేపు పట్టుకొని మీ గోత్రము మీ పేరు చెప్పుకోండి స్వామివారికి. కొంచెం వంగాల, నడుము వంచి చెప్పాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యద్ధుదంతు మయాదేవ పరిపూర్ణం తదస్తుతే మమ ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే హవ్యవాహన అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం పుత్రోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆహవనీయాయ మహాదేవ్యై నమో నమః. దేవునికి నమస్కారం చేసుకొని
ఈ హోమాన్ని కొత్తగా చేయించుకునే వాళ్ళకి కొన్ని సూచనలండి. ఏంటంటే ఈ హోమం దగ్గర దగ్గరగా ఐదు నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది. అంటే అంతసేపు కూర్చుండగలగాలి. అంతసేపు కూర్చోలేని వారు కొంచెం పీటలు ఉంటాయి కదండి, ఆ పీటలైనా వేసుకోవచ్చు. అందుకని తీసుకెళ్ళటం మంచిది. అంటే ఆలయాలలో కూడా ఉంటున్నాయి ఇప్పుడు, కానీ లేని పక్షంలో తీసుకెళ్ళటం మంచిది. అంతేకాకుండా అన్ని గంటలు మనం ఉపవాసంతోటే వెళ్ళాలి, ఖాళీ కడుపుతోటే వెళ్ళాలన్నమాట. ఆరోగ్యం సహకరించని వాళ్ళు కొంచెం టిఫిన్ అల్పాహారం తీసుకోవచ్చు. అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా, ఉప్పు కారం కూడా వీలైతే లేకుండా చూసుకుంటే మంచిది. అలాంటి సాత్విక ఆహారాన్ని తినేసి వెళ్ళొచ్చని చెప్పారు. అందుకోసం అనేసి చిన్నగా ఇడ్లీ లాంటిది ఏదైనా వెల్లుల్లి ఉల్లి లేకుండా తినేసైనా వెళ్ళటం మంచిదంటే అలాగే చేశారు. చాలామంది పర్టికులర్గా చెప్పారు, తినేసే రండి, అప్పుడే మీ భక్తి అనేది దేవుడి మీద ఉంటుందని చెప్పారు. సో అలా ఉండలేరు అని అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ జ్యూస్ అయినా తాగేసి వెళ్ళండి. మళ్ళీ పూజ అంత భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి కదా. ఇంతటి మహత్యమైనటువంటి చండీ హోమం అంటే మాటలు కాదు కదా. ఇక హోమానికి మనము రుసుము అనేది చెల్లిస్తూనే ఉంటాము. కానీ హోమం అయిన తర్వాత మనకు గురువులు ఒకరు ఇద్దరు అలా ఎక్కువ మందే చేస్తారు, ఒకరు మాత్రం చేయరు. అలా చేసినటువంటి వారికి మనం ఎలాగో ఇచ్చేసాం కదా ఇంకేముంది అని అనుకోవద్దండి. కానీ దక్షిణ తాంబూలాలు అనేది విధిగా మీకు ఉన్నంతలోనే ఎంతో కొంత ఇవ్వటం మంచిది. అది కూడా ఇద్దరు చేస్తే ఇద్దరికి, ముగ్గురు చేస్తే ముగ్గురికి, అంటే మీరు ఎంతైతే పెట్టాలనుకుంటున్నారో ఎంతో కొంత బ్రాహ్మణునికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవటం చాలా మంచిదని నా సదుద్దేశము. అంతేకాకుండా ఈరోజు మనం హోమం చేయించుకున్న తర్వాత వీలైనంత మందికి అన్నదాన కార్యక్రమము లేదా పసుపు కుంకుమ బొట్లు ఇచ్చుకోవటము, ఏదైనా మీకు తోచినటువంటి మంచి కార్యక్రమాన్ని ఓపికంటే చేయించుకుంటే కూడా మంచిదని నేను అనుకుంటున్నాను. అన్నింటికంటే ముఖ్యమైనది ఒకటి ఉంది. అదేంటంటే ఈ హోమం మీద నమ్మకంతోనే చేయాలి. నమ్మకం ఉన్నప్పుడే ఈ హోమ ఫలితం అనేది మనకు ఖచ్చితంగా కలుగుతుంది. మనకు కలగట్లేదు, ఈ హోమం వల్ల మన సమస్యకు పరిష్కారం కాలేదు అనంటే అది ఏ జన్మలో ఏ కర్మనో, ఇంకా ఆ కర్మ పోవాలంటే, చెడు కర్మ పోవాలంటే ఈ ఈ ఒక్కసారి చేసేటువంటి చండీ హోమం సరిపోదేమో. ఇంకా ఎన్నో చండీ హోమాలు చేసుకోవాలని అనుకోవాలి. కానీ ఇక్కడ మనకు ఇది పని చేయలేదని మాత్రం అసలు అనుకోకూడదు. ప్రధానంగా నమ్మకంతోనే చేస్తేనే మంచి ఫలితం అనేది కలుగుతుంది. చాలా అరుదుగా చేసేటువంటి ఈ చండీ హోమానికి మనము వెళ్ళే పరిస్థితి లేనప్పుడు అప్పుడు ఏం చేయాలంటే, మనకు చేయించుకోవాలనే మన సంకల్పం ఉన్నట్లయితే అమ్మవారిని వేడుకొని మన గోత్రనామాలతో మనం రుసుము ఆలయానికి రాయించినట్లయితే మన పేరు మీద చేస్తూ ఉంటారు. ఆ రోజున మనము అమ్మవారిని స్మరిస్తూ ఉండాలి. అదేవిధంగా దుర్గా సప్తశతిని మనము పారాయణం చేసుకోవచ్చు, లేదా మా యూట్యూబ్లో పెట్టినా కానీ వస్తుంది. అలా చేసినా కానీ అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు, శుభ ఫలితాలు మనకు కలుగుతాయి. ఇవండి చండీ హోమం యొక్క విశేషతలు, విషయాలు, అమ్మవారే స్వయంగా చెప్పినటువంటి ఫలశ్రుతి గురించి నేను ఈ వీడియోలో మీకు తెలియజేశానండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. జై చండీమాత, జై జై చండీమాత, దుర్గామాత. స్వస్తి.